Hello friends, welcome back to my channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎంత బాధ వస్తుందంటే నాకు.
హ్యాపీగా ఉందని.
మా తమ్ముడేమో ఈరోజు వెళ్ళిపోతున్నాడండి. చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఇగోండి సర్దుకుంటున్నాడు, ఒకటే బ్యాగ్ తెచ్చుకున్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాడు ఈరోజు. సర్దుకోరా, ఈరోజు వెళ్ళిపోతున్నాడు. మా తమ్ముడు వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా వ్లాగ్ తీయడానికి అవ్వలేదు. మాతో పాటే వచ్చాడు కదా. ఎప్పుడు వచ్చామంటే ఏ తారీఖు వచ్చినాంరా మనము?
29 అనుకో.
29కి వచ్చినాం. ఈరోజు డేట్ 9th. ఇన్ని డేస్ ఉన్నాం కానీ ఒక్కరోజు కూడా వీడియో తీయడానికే అవ్వలేదు అనమాట. నేను వచ్చిన తర్వాత ఫస్ట్ డే వ్లాగ్ కూడా తీస్తున్నాను కానీ అస్సలు అంటే అస్సలు పాసిబుల్ అయితే అవ్వలేదు పిల్లలతో అందరితో.
రీల్స్ చేయడానికైనా టైం సరిపోతుంది.
రీల్స్ చేయడానికే టైం సరిపోలేదు. ఎందుకంటే మా తమ్ముడు ఉన్నప్పుడు రీల్స్ చాలా బాగా తీస్తాడు అండ్ ఎడిటింగ్ కూడా చాలా బాగా చేస్తాడు అనమాట. సో సరేలే వ్లాగ్స్ ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు కదా, రీల్స్ దిగుదాం అన్నట్లుగా మేము సరదాగా రీల్స్ తీసాము. మీకు కూడా నచ్చాయి కదా, మిలియన్ మిలియన్ వ్యూస్ కూడా వచ్చాయి. సో ఈరోజు అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇంకా మా తమ్ముడు అయితే వెళ్ళిపోతున్నాడు కదా. సో మధ్యాహ్నంకి వచ్చేసి 3 గంటలకు వెళ్ళిపోతాడు అనమాట. సో లంచ్ చేసేసి మా తమ్ముడు బాక్స్ అయితే పెడతాను. సో మా తమ్ముడు వెళ్ళిపోతున్నాడు అనగానే ఆనందంతో మా హస్బెండ్ పార్టీ చేసుకుందాం అన్నారు. అంతేనా? అంత సీన్ లేదండి.
ఎంత చెప్తాడు రోజు వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను.
ఎన్ని రోజులున్నా సరే ఇంకా ఉండరా ఉండరా అనేసి అంటారనమాట వీళ్ళు. కానీ మా తమ్ముడికి ఏమంటే సాటర్డే రోజు కాలేజ్కి వెళ్ళాలంటే, అందుకే ఈరోజు థర్స్డే అయితే వెళ్ళిపోతున్నాడు. సో ఈరోజు మా తమ్ముడు గురించి అని చెప్పేసి నార్మల్గా vegetable biryani and chicken gravy curry అనమాట. మా హస్బెండ్ నాకు కటింగ్లో హెల్ప్ చేస్తున్నారు, నేను వచ్చేసి చేస్తున్నాను అనమాట. ఇది పేస్ట్ వచ్చేసి చికెన్కి అండ్ బిర్యానీకి రెండింటికి పేస్ట్ అయితే చేస్తున్నాను. సో ఏమైనా మాట్లాడతారండి?
ఏం మాట్లాడతా? ఏం మాట్లాడతాను? కట్ చేస్తున్నా కదా, మాట్లాడకూడదు అట్లా.
అంటే మా తమ్ముడు వెళ్తున్నాడు కదా, మీ ఫీలింగ్ ఏంటని.
ఆనందంలో మాటలు వస్తలేవు.
ఆనందంలో మాటలు రావట్లేదా? చూడు ఎట్లా ఏడుస్తున్నాడు చూడరా అసలు.
ఉల్లిపాయలు కట్ చేస్తే నీళ్ళు వస్తాయి వాళ్ళకి.
లేదు ఏడుస్తున్నా, బాధపడుతున్నారా?
బాధపడుతున్నాడు.
నా గుండెకాయ తట్టుకోలేకపోతున్నా.
అదిగో పర్లేదు, చికెన్ గుండెకాయలు తెచ్చినానులే.
అది నీకోసం, నా కోసం కాదు.
నాకు గుండెకాయలు అంటే చాలా ఇష్టం, మా హస్బెండ్కి అస్సలు వద్దు. సో ఇక్కడ క్యారెట్, బీట్రూట్, బీన్స్ ఇవన్నీ కూడా కట్ చేసుకుంటున్నారు. అదనమాట ప్రస్తుతానికి. ఇంకా రేపటి నుంచి బోర్ కొడుతుంది ఫ్రెండ్స్ నాకైతే. ఎందుకంటే మా తమ్ముడు ఉంటే మా బాబు ఏడుస్తుంటే చూసుకోవడం, ఎందుకంటే వీళ్ళు బయట ఉంటారు కదా, ఆ టైంలో వీడు ఇంట్లో ఉన్నప్పుడు నాకు కొంచెం హెల్ప్ చేసేవాడు అండ్ రీల్స్ కూడా బాగా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఉండరు ఫ్రెండ్స్, ఏం చేస్తాం, చాలా బాధపడిపోతున్నాను.
అబ్బా
సో ప్రస్తుతానికైతే ఇదనమాట. మళ్ళీ కంటిన్యూ చేసి చూస్తూ ఉండండి.
మనసు.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి మా తమ్ముడు గురించి అని బిర్యానీ అండ్ చికెన్ చేసాం.
ఫ్రెండ్స్, బిర్యానీ నేను చేశాను ఫ్రెండ్స్.
మా తమ్ముడు పేరు పెట్టుకొని మేము అందరం తింటున్నాం.
చికెన్ మా ఆవిడ వండింది ఫ్రెండ్స్.
ఏడు చేసినావు?
బిర్యానీ ఎందుకమ్మా?
ఒక్కటి కూడా చేయలేదు అస్సలు. కట్ చేస్తే చేసినట్టేనా ఫ్రెండ్స్ చెప్పండి?
ఒక నిమిషం ఆగు. కాదు బిర్యానీ ఒక నిమిషం ఆగబ్బా. నువ్వు చేసిందండి అందులో బియ్యం వేసావు కడిగేసి.
నేను చేసి మొత్తం నేనే చేసిన ఫ్రెండ్స్.
అంత లేదు, కట్ చేసేది నేనే, తాళం పెట్టింది నేనే.
ఈ రోజు కలర్ వచ్చింది చూసినావా? కలర్ వచ్చింది ఈరోజు. 3 సార్లు ట్రై చేస్తే ఈ రోజు కలర్ వచ్చింది ఫ్రెండ్స్ నాకు. బాగుందా?
సరే ఇప్పుడు నిజం మాట్లాడుకుందాం.
ఎట్లుంది?
అంత ఆ బిర్యానీ తీసుకెళ్తావా? అంత బిర్యానీ
నేను ఎంత ఫస్ట్ టైం ఉండేవాడు నువ్వు.
అంత తింటావా?
మొత్తం ఖాళీ చేసారు.
ఆ?
ఖాళీ చేసేసినామంటే చూడండి. ఇది మా తమ్ముడికి బాక్స్ పెట్టడానికి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది బాక్స్ అనమాట.
నేను నీకు అప్పుడే చెప్పాను
ఏ బాగా.
ఏమని?
ఉప్పు సరిపోయిందని.
సో ఈరోజు వచ్చేసి లంచ్ ఇదనమాట. మా తమ్ముడు పేరు చెప్పుకొని మేము కూడా తింటూ ఉన్నాం అనమాట. ప్రస్తుతానికి అయితే తింటూ ఉన్నాం. చూస్తుండే ఎలా కొంచెం చెప్పండి, నిజం చెప్పాలా? కలర్ వచ్చిందా? టేస్ట్ ఉందా?
కలర్ రాలేదు, పర్లేదు.
ఎస్, చూసినావా? ఫైనల్లీ వచ్చేసింది.
వండింది నేను.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్యకు తగిన పరిష్కారం తెలుసుకోండి. ఫ్రెండ్స్, మా తమ్ముడికి వేసాను కానీ మళ్ళీ వేసుకుంటున్నాడు చూడండి.
ఏడ వేసుకున్నా చెప్పు.
ఇప్పుడు వేసుకుంటున్నావు కదా.
తీసుకోలే, రోజు వేసుకుంటారు కదా, అలాగే వేసుకో.
పర్లే పర్లే.
ఏ పాప మాడు మరున్నా అంత తింటడా?
ఆహా, అంత అట్లా తిను. ఏ నేను చూసి వేసుకుంటా.
అరే మొహమాట వదిలే వేసుకోరా.
లాలీపాప్ కావాలి.
లాలీపాపులు కావాలట ఆడికి.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఇవ్వాలా?
సో ప్రస్తుతానికైతే తింటున్నాం. తమ్ముడు ఇంకా ఏం రా వెళ్తలేవు, పోతున్నావా?
ఎస్, పోతున్నా.
ఇదంతా కామెడీ ఫ్రెండ్స్, మళ్ళీ మీ తమ్ముడికి ఏంటి అలా అంటున్నారు అనేసి అనుకోవచ్చు.
ఏ పంపించేస్తారు వీళ్ళు, ఉంటా అంటే ఉండనిస్తలేరు.
అదే అదే, అయ్యో షిట్ మ్యాన్.
ఉంటా అంటే ఉండనిస్తలేరు.
సరేరా, బాయ్ రా. ఫ్రెండ్స్ పాపం మా తమ్ముడికి టైం అయిపోయింది, వీళ్ళేమో కదలట్లేదు, మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాడో ఏమో ఫ్రెండ్స్, అర్థం అవ్వట్లేదు.
సంతు కావాలి
ఏ లేదు, అవసరం లేదు.
సంత రిటర్న్ వచ్చేస్తావా?
కొంచెం తాగేస్తాను, కొంచెం తాగేస్తాను.
రిటర్న్ వచ్చినప్పుడు బాక్స్ పెట్టినా చూడ, అది తెచ్చేసే. నైట్కి అదే టైం లేకపోతే పర్లేదు, వచ్చేయచ్చు.
ఏ ఇంకొంటావేంటి, పద టైం.
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు పోయేనాడు.
ఇక పాపం సింగిల్ బ్యాగ్తో పోతున్నాడు, మళ్ళీ వస్తాడంట. 2 జతలు డ్రెస్సులు ఉంచుకున్నాడు ఇక్కడ.
పంపిస్తే కాదు, నేను పంపించట్లేదు, నువ్వు వెళ్ళిపోతున్నా.
ఫుడ్
ఫుడ్ సరిపోవట్లేదు,
ఫుడ్ అంతే బ్యాగ్లా
తీసుకెళ్ళిపో బాటిల్.
తీసుకెళ్ళరా, తాగు అన్నీ ఇక్కడ ఇదైతేలే. బయలుదేరండి, చలో చలో.
ఇదిగో బొమ్మరిది,
మా తమ్ముడు బాటిల్ మర్చిపోయాడంట.
ఇదిగో ఇది కూడా ఇచ్చేసా. ఇదిగో
డ్రింక్ తీసుకెళ్ళు. ఏ సంతు, డబ్బులు ఉన్నాయి నీ దగ్గర?
డబ్బు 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 డబ్బు.
డబ్బులు ఉన్నాయి.
బాటిల్
ఏ వద్దు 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 వద్దులే వద్దులే.
50 రూపాయలు ఇస్తే ఏట్రా నువ్వు?
ఏమి ఏమి
50 రూపీస్ తీయతా నక్క బోల్టర్ దేకు భయ్యా.
ఏ నాకు అయిపోబా.
50 రూపీస్ బాయ్. వద్దని చెప్తే ఇచ్చింది.
జాగ్రత్త, వాటర్ బాటిల్ కురుకురులు ఏమైనా కొనుక్కో సరేనా?
సరే, bye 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 bye.
బాయ్ bye రా, bye bye, see you, tata. Friends finally మా తమ్ముడు అయితే వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్. ఇక్కడ 3 అవుతుంది కానీ 3 కాదు 2:40 అయితే అయ్యింది అనమాట టైం. 20 minutes ఫాస్ట్గా పెట్టేశాను. సో ఇంకా మేము ముగ్గురమే ఉండాలి ఇప్పటి నుంచి. మా తమ్ముడు ఉంటే ఏంటంటే కామెడీగా వీళ్ళు ముగ్గురు తిరగడం కానీ జోకులు వేసుకోవడం బాగా వేస్తుంటారు అనమాట. అది కూడా నా మీదే వేస్తారు. ఇంకా వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ వస్తాను అనేసి అంటున్నాడు, చూడాలి ఎందుకు వస్తున్నాడు ఏంటి అన్నది నేను తర్వాత మీకు చెప్తాను. అది కన్ఫర్మ్ అయితే చెప్తాను, లేదు అంటే లేదనమాట. మంచిగా తల్లి అయితే పడుకుడిపోయింది, తిండి కూడా తినలేదు. 2:30 అయింది, మెల్లిగా నడుస్తుంది. హెనీ చికెన్ వద్దా? కావాలా? ఎమ్మి ఎలాగంటావు ఎమ్మి, ఎలాగంటావు చెప్పు ప్లీజ్ నాన్న. ఎమ్మి ఎలాగా, ఎమ్మి ఎమ్మి ఎలాగంటావు చిన్న ఎమ్మి. లెగ్గు మరి, లెగ్గు తినాలి. మా బుల్లి బాబు అయితే చక్కగా టేబుల్ ఫ్యాన్ వేసుకొని పడుకున్నాడు అనమాట. మళ్ళీ ఒక అరగంట పోతే లెగుస్తాడు. ఈలోపు మా పాపకైతే తినిపించాలి. సో ఫ్రెండ్స్, చక్కగా మేమైతే భోజనాలు చేసేసామన్నమాట. మా హెన్షిక చూడండి, దీనికి ఏమంటే మీరు అందరూ అంటున్నారు ఇంత హెయిర్కి మీరు పిల్లకేయచ్చు కదా అని చెప్పేసి, కానీ మా హెన్షిక అస్సలు వేయనివ్వదండి. ఇట్లానే స్టైల్గానే ఇష్టం అంట. ఇట్లా ఇట్లా అంటుంటే జుట్టు అంట ఊగాలంట మా హెన్షికకి. ఇప్పుడు మా హెన్షిక మా సహర్షలాగా యాక్టింగ్ చేస్తుంది చూడండి. హెని నువ్వు కన్నయ్య కదా? హాయ్ కన్నయ్య, కన్నయ్య, కన్నయ్య బాగా. అయ్యో కన్నయ్య కన్నయ్య. మొన్న ఏం చెప్పిందంటే, అమ్మ నేను ఇప్పుడు కన్నయ్యని అనేసి అంటే సరేలే ఏం చేస్తుందో చూద్దామంటే అలా చేస్తూ ఉందన్నమాట. చిన్న పిల్లలాగా చిన్న సేమ్ మా సహర్ష ఎలా చేస్తాడో అలా చేస్తుంది కదా కన్నమ్మ. కన్నయ్య ఓ నవ్వు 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 చూడు నవ్వు బాగా బాగా ఎచ్చయ్యో మూతి ఇలాగ అంటది కదా మమ్మీ కన్నయ్యకి. మామ ఎక్కడికి వెళ్ళి పెడుచును? ఏ ఊరు వెళ్ళి పెడుచున్నారే? అమ్మమ్మల ఊరికి వెళ్ళిపోయాడా? మరి నీకెవరు ఆడిపిస్తారు?
మమ్మీ.
అవునా, నీకెవరు ఇష్టము?
మమ్మీ.
డాడీ? గట్టి చెప్పు గట్టిగా.
డాడీ వద్దు, మమ్మీ.
మమ్మీ ఎవరు కావాలి?
డాడీ డాడీ వద్దు, మమ్మీ కావాలి.
ఎస్, డాడీ వద్దు, మమ్మీ
మమ్మీ చెప్పు.
కావాలి కదమ్మా. ఇప్పుడు ఈ వీడియో డాడీ చూసి నీకు రౌండ్ వేస్తాడు కదమ్మా. తమ్ముడికి వేరే వాళ్ళకి ఇచ్చేది మహిని వద్దా? సరే, ఫుల్ నిద్ర ముఖం అయింది మా హెన్షికకి, ఎందుకంటే ఇంతకు నిద్ర సరిపోలేదు. నేనే టైం 2:30 అయిపోయిందని చెప్పేసి నేను లేపు మరీ తినిపించాను అనమాట. చక్కగా తినేసింది, ఎందుకంటే చికెన్ కదా, మా చికెన్ ప్రియులం మేము, తినేసాము. ఇప్పుడైతే మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకుంటాం ఇద్దరం కూడా. Bye bye. హెన్సీ ఏం చేస్తున్నావే తమ్ముడికి? తమ్ముడికి ఏం చేస్తావు చెప్పు ఇప్పుడు. బాబు ఏడిస్తే చాలు ఈ బాటిల్ తీసుకొచ్చి తాగునానా తాగునానని ఉట్టి బాటిల్ ఇస్తుంది అనమాట. అంటే ఆ లవ్ నాకు కనిపిస్తుంది ఏడవగానే. నేను ఆ టైంలో ఏదైనా బిజీగా ఉన్నాను అనుకోండి, బిజీగా ఉన్న టైంలో ఏం చేస్తుంది అంటే అది ఇచ్చేసి తాగునానా తాగునానా ఏడవకు అనేసి చెప్తుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మాది ఐస్ క్రీమ్ టైం కచ్చినా, it's ice cream time Anu, ice cream time. So బాబు అయితే చక్కగా పజ్జోలు లేచేసి ఇప్పుడైతే పాలు తాగేసాడు అనమాట. ఇప్పుడు కాసేపు అలా ఆడుకుంటూ ఉంటాడు, ఒక గంట గంటన్నర ఆడుకున్న తర్వాత మళ్ళీ పడుకుంటాడు అనమాట. ఆ తర్వాత పడుకుని లేచిన తర్వాత నేను మళ్ళీ ఈవినింగ్ అయితే స్నానం చేయిస్తాను. సో ఈ బాటిల్ ఎందుకు తీసుకున్నానంటే ఇప్పటి వరకు నేను బయట పాలు అయితే పట్టలేదండి, ఓన్లీ నా ఫీడింగే ప్రస్తుతానికి. సో ఇది ఏమంటే మన జర్నీ చేసాం కదా కార్లో, అప్పుడు ఏమంటే అది పట్టికి పంచదార వాటర్ ఉంటుంది కదా, పట్టిక బందర్ అంటాం మేము, ఆ వాటరు పట్టమనేసి మా అమ్మ అయితే ఇచ్చిందనమాట. అందుకనేసి బాటిల్ అయితే తీసుకున్నాను.
ఓకేరా Santosh,
Bye. Bye.
bye bye, happy journey.
చూసారు కదండి, ఫైనల్లీ మా తమ్ముడు అయితే హైదరాబాద్ వెళ్ళిపోయాడు. సో వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. ఇప్పుడు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye friends. చెప్పాను కదండి గురుగారి గురించి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీ సమస్యలకు పరిష్కారం అయితే ఈ గురుగారు చెప్తారు.